ఒకసారి మీ అరచేతి ఒకసారి చూసుకోండి. ఎప్పుడైనా గమనించారా? మీ అరచేతిలో కనుక ఈ ప్లేస్లో మొత్తం ఈ అరచేతిలో కనుక పుట్టుమచ్చ కనుక ఉన్నట్టయితే ఎంత అదృష్టవంతులో తెలుసా? అది నూటికో కోటికో కొంతమందికి మాత్రమే ఉంటుందండి ఆ పుట్టుమచ్చ. ఆ పుట్టుమచ్చ ఉండడం వల్ల వాళ్ళకి జరిగేటువంటి ప్రయోజనాలు ఏంటంటే వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు, కోటీశ్వరులు అవుతారు, కోట్లు సంపాదిస్తారండి. చిన్న స్థాయి నుండి ఒక మామూలు మధ్యతరగతి వ్యక్తి నుండి బడా బడా పారిశ్రామికవేత్తగా కోటీశ్వరులుగా చలమనేది ఈ పుట్టుమచ్చ, అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నటువంటి వారికండి. నేను చాలా తక్కువ మోతాదులో చూశానండి. అరచేతిలో ఎవరికి పుట్టుమచ్చలు ఉండవు. నాకు తెలిసి ఏ లక్ష మందికో కోటి మందికో ఒకరికో ఇద్దరికో 10 మందికో అట్లా ఉంటాయి, కానీ అసలు ఉండవండి పుట్టుమచ్చలు. అలాంటి వారు ఎవరైనా కూడా వారు నిజంగా అదృష్టవంతులండి. మీరు వీలైతే మామూలుగా కొన్ని చిన్న చిన్న పరిహారాలు 108.